T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నిన్న ఈరోజు సిపిఐ రామకృష్ణ గారు మా పార్టీ గురించి అలాగే అనంతపురం నగర ఎమ్మెల్యే గారి గురించి నోటికి ఎంత పడితే అంత మాట్లాడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఆయన స్థాయికి మంచి పద్ధతి కాదనేది కూడా ఈ స ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నారు. దీంట్లో ఏదన్నా ఒకటి మీరు రుజువు చేయగలరా అని కూడా ఈ సందర్భంగా మేము సిపిఐ రామకృష్ణ గారిని మేము అడుగుతున్నాం. మీ పైన మాకు గౌరవం ఉండేది. మీరు ఒక ఎమ్మెల్యేని నోటికొచ్చినట్లు ఇష్టానుసారం మాట్లాడుతున్నారే, ఇది మీకు తగునా అని కూడా ఈ సందర్భంగా మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు అనేక ఆరోపణలు చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, చికెన్లో మామూలు వసూలు చేస్తున్నారు అని అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఇవి మీకు ఏ రకంగా మీరు మాట్లాడుతున్నారు, ఇది మీకు సమంజసమని కూడా మేము అడుగుతున్నాం. ఇలాంటి అసత్య ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా భూ కబ్జాలు చేసేదైనా, సెటిల్మెంట్లు చేసేదైనా మీ పార్టీ వారికి మీకు మాత్రమే తగునని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మీరా మా పార్టీ గురించి, మా నాయకుని గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేది? ఇన్నాళ్ళు గత ఐదు సంవత్సరాలు మీ నోరు ఎక్కడ పోయిందని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అధికారం లేకొచ్చిన కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరంలోనే ప్రజలు గొంతును ప్రతి ఒక్కరూ ఇష్టానుస వాళ్ళకి ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా మాట్లాడుకునే స్వేచ్ఛ కలిగించిండేది ఈ కూటమి ప్రభుత్వం. అలా స్వేచ్ఛ కలిగించిందని మాపైనే ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా రామకృష్ణ గారికి మేము మరోసారి తెలియజేస్తున్నాం. అనంతపురం నగరం ఎంతో ప్రశాంతంగా ఉంది అని చెప్తున్నారు. ఇప్పటికి కూడా మేము చెప్తున్నాం, అనంతపురం నగరం చాలా ప్రశాంతంగా ఉంది. కాకపోతే కొంతమంది రాజకీయ పురవృద్ధుల చేతిలో నుంచి ఈ నగరం బయటపడింది. ఒక యువకుని చేతిలో పడి అభివృద్ధి వైపు పయనిస్తుంటే చూస్తూ జీర్ణించుకోలేక ఇలాంటి ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదనేది కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా chandrababu naidu గారు అనేక ప్రాజెక్టులపైన, తాగునీటి దానిపైన కూడా, తాగునీటి ప్రాజెక్టులపైన కూడా ప్రతి నెల రివ్యూ పెట్టుకొని పోలవరం ప్రాజెక్ట్ని ఎంత తొందరగా ముందుకు తీసుకుపోవాలో, ఎంత తొందరగా కంప్లీట్ చేయాలని అనునిత్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడుతున్నాడు. ఆయన కూడా ఆయన పైన కూడా మీరు నిందలు మోపుతున్నారు.
అందరికీ తెలుసు chandrababu Naidu గారు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్. ఆంధ్రప్రదేశ్ అంటేనే chandrababu Naidu గారు, chandrababu Naidu గారు అంటేనే ఆంధ్రప్రదేశ్. ఆ రకంగా బ్రాండ్ బిల్డప్ బిల్డప్ అయి అనేక కంపెనీలు అయితేనేమి పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్కి వస్తుంటే, అభివృద్ధి చెందుతూ ఉంటే దానికి మీరు దోహదపడేది పోయి ఇలాంటి అభాండాలు, అసత్య ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని కూడా రామకృష్ణ గారిని మేము అడుగుతున్నాం. మేము ఒకటే తెలియజేస్తున్నాం, దగ్గుపాటి ప్ర దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారు అనంతపురం అభివృద్ధికి ముందుంటున్నాడు. ఎలాంటి మీరు చెప్తున్న ఆరోపణలో ఆరోప మీరు చేస్తున్న ఆరోపణలో ఎలాంటి ఆధారాలు లేవు, అవన్నీ అసత్యాలని కూడా ఈ నగర ప్రజలకి అందరికీ తెలుసు. ఇలాంటివి మాట్లాడడం కూడా మంచి పద్ధతి కాదని మీకు హితవు పలుకుతున్నాం.